ప్రాణం చాలా విలువైనది. ఒక చిన్న నిర్లక్ష్యం వల్ల నిండు కుటుంబాన్ని రోడ్డున పడేస్తుంది. అందుకే రోడ్డు ప్రమాదాల నివారణపై లక్ష్యంగా నాగర్కర్నూల్ జిల్లాలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు 2026 జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్లో collector Badavath Santosh, MLA Rajesh Reddy, SP doctor Sangram Singh Patil ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. Drunk and drive arrive and live అనే నినాదంతో పోలీస్ హెడ్ క్వార్టర్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దేశంలో ప్రతి గంటకు 55 ప్రమాదాలు జరుగుతున్నాయని, యువత హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని కోరారు. మరియు MLA Rajesh Reddy మాట్లాడుతూ సోషల్ మీడియా ద్వారా రోడ్డు భద్రతపై యువత చైతన్యం తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఎస్పీ మాట్లాడుతూ మితిమీరిన వేగం, డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కలిగే అనర్థాల గురించి వివరించారు.
డొక్కల కొరకు వలస వెళ్ళిన వాళ్ళు కొందరు, తీర్థయాత్రల కాని తిరునాలకు పోయి తిరిగి రాని వాళ్ళు కొందరు. తీర్థయాత్ర కాని తిరునాలకు పోయి తిరిగి రాని వాళ్ళు ఎందరో. తీర్థయాత్ర కాని తిరునాలకు పోయి తిరిగి రాని వాళ్ళు ఎందరో. అరే అత్తగారిచ్చిన కొత్త కారులోన అశువులు బాసినదెందరో. ఒక్కరా ఇద్దరా ఎందరో, ఈ రోడ్డు మీద ప్రాణాలు పోతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు పోతున్నారు. అరే కాళ్ళు చేతులు పోయి సాగు బతుకుల మధ్య సచ్చి బతికేటోళ్ళు ఎందరో. ఇంటి దిక్కు పోయి ఇంటిల్లి పాదిని సంపుతున్న వాళ్ళు ఎందరో. ఇంటి దిక్కు పోయి ఇంటిల్లి పాదిని సంపుతున్న వాళ్ళు ఎందరో.
సో కాబట్టి ఈ రోడ్డు భద్రత వారోత్సవాలు మాసోత్సవాల్లో మనం ఏమైతే అవేర్నెస్ క్యాంపెయిన్ చేసినామో ఇది మీ దగ్గరికే కాదు, మీ స్కూల్స్కి, మీ కాలేజెస్కి తీసుకెళ్ళండి, మీ ఇంటికి తీసుకెళ్ళండి, మీ ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకెళ్ళండి. అందరూ కూడా ఇది ఫాలో అయ్యేటట్టు చేయాలి. Okay, thank you.
ముఖ్యంగా ఇది మంచి ప్రోగ్రాం. అందరూ చెప్తాం మనము, మన తల్లిదండ్రులు కూడా చెప్తారు, కానీ రూల్స్ పాటించడము ఇప్పుడే ఎస్పీ గారు చెప్పినట్టు జెన్జీకి కొంచెము ఇబ్బందికరంగా ఉంటది. మేము ఏదైనా మంచిగా చెప్పబోతే అది అందరూ చెప్తారు, కానీ మీరు ఏదైనా కొత్తది చెప్పదు అనే విధంగా ఈ రోజు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఎట్లా పాటించాలి అనే స్కిట్ ద్వారా డాక్టర్స్ చేసినందుకు వారు కూడా ధన్యవాదాలు. ఇప్పుడే డిగ్రీ కాలేజ్ నుంచి అతి చక్కగా ప్రదర్శించిన హెల్మెట్ గురించి ప్రదర్శించిన స్టూడెంట్స్ కు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా పాటలతో అలరించిన కళాకారులకు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా యమధర్మరాజు భటుల్లాక పోలీస్ కానిస్టేబుల్, అదేవిధంగా మన జెడ్పీ స్కూల్ ఎంప్లాయీ, వాళ్ళ ముగ్గురు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని మీకు ఎవరు తెలియకపోవచ్చు, ఇప్పుడే ఎస్పీ గారు చెప్పడం జరిగింది. వారికి కూడా ఎక్కడున్నారో ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ఒక మంచి ప్రోగ్రామ్. మొన్ననే 10-15 రోజుల క్రితం మనము హెల్మెట్ గురించి ఇదే ప్రోగ్రామ్ ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ అరైవ్ అలైవ్, అరైవ్ అలైవ్ అంటే reach your destination safely. So ఎక్కడికి బయలుదేరిన వెహికల్లో, కార్లో కానీ వెహికల్లో, ఏ వెహికల్లో వెళ్ళినా కానీ try to take all the possible precautions to reach safely. That is what the gist of this, the whole program is. Drunk and driving ఈ మధ్య చూస్తున్నాం. ఒకడు మనం దూరం నుంచి చూస్తే బైక్ లో ఇప్పుడే చెప్పినట్టు హెల్మెట్ లో ఫోన్ ఉంటుంది, డ్రైవ్ చేస్తున్న హెల్మెట్ ఉంటుంది, వాడు ఇట్లుంటాడు, వాడు ఎక్కడ పోతుండో తెలియదు. కార్లో పోతుంటే మా కార్నే కట్ చేసిపోతుంటారు. మా ముందర పైలట్ బండి ఉన్నా, ఎస్కాట్ బండి ఉన్నా మా బండిని కట్ చేసిపోతుంటారు. So this is all about Gen Z. All the students here should feel proud about being a Gen Z kids. But make sure me social media ఈ మధ్య చాలా మటుకు రాంగ్ కోసం ఎక్కువ వాడుతున్నారు. Use it for promotion of things like this. మీకు ఏదైతే ఇంపార్టెంటో లైఫ్లో, see, every kid is all educated, డాక్టర్లు ఉన్నారు, డిగ్రీ హోల్డర్స్ ఉన్నారు. ఎందుకంటే నేను మళ్ళీ అదే సేమ్ ఎస్పీ గారు చెప్పినట్టు, డిఎస్పీ గారు చెప్పినట్టు, ఎస్పీ గారు చెప్పినట్టు ఏం చేయాలో నేను చెప్పాను. ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు కాబట్టి. డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ, హెల్మెట్ కానీ, సీట్ బెల్ట్ కానీ ఇవన్నీ వాళ్ళు చెప్పారు. కానీ how to promote this? You don't think about yourself, think about others. ఒక యాక్సిడెంట్ తోటి ఎన్ని కుటుంబాలు నష్టపోతే ఆలోచించండి, ఎంత మంది మీ కుటుంబం నష్టపోతుంది, నువ్వు గుద్దిన వాడిని నా కుటుంబం కూడా నష్టపోతుంది. And we are seeing nowadays, ఒక హాస్పిటల్ పోతే బిల్ ఎంత అవుతుందో కూడా తెలుస్తుంది. Because after become as a doctor I know how it works, and as a social representative or a public representative, I come across many things every day. Sir, accident అయింది, drunk and driving. 99% of the accidents in and around are because of alcohol. No alcohol driving, because it's going to be very strict. And ఇప్పుడే డిగ్రీ కాలేజ్ స్కిట్ వేసినప్పుడు కౌన్సిలర్లు అన్నారు, ఎమ్మెల్యే కూడా అన్నాడా? ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేస్తే ఇప్పుడు కనుక్కొని చెప్పండి. అంటే తప్పు ఉంటే తప్పు అని చెప్పండి. యాక్సిడెంట్ అయితే ఒకసారి ఫైన్ పడితేనే వాళ్ళకి అర్థమవుతుంది నెక్స్ట్ టైం ఆ తప్పు చేయొద్దని. కాబట్టి don't follow. As a public representative, we should follow the rules first and then make sure that others follow it. So thank you for giving me this opportunity.